వెళ్తున్నది లేదు.
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
లంజా కొడుకు బురద. నేను అప్పుడే
మొత్తం ఎకరన్నరన్నరలో వేసాడు మా బావగారు టమాటా తోట. ఇలా ఉంది టమాటా, పర్లేదు బాగానే ఉందండి. తెలంగాణలో అయితే ప్రస్తుతం అయితే మన నిజామాబాద్ డిస్టిక్లో యాభై రూపాయలు కిలో పోతుంది. నిజామాబాద్ డిస్టిక్ భీమ్గల్ ఏరియాలో మాది యాభై రూపాయలు కిలో పోతుంది. కొత్త కొద్దిగా పచ్చిమిర్చి చేశాడు. ఇప్పుడు అంగడికి వెళ్ళాలి, సంత. అది మనకి ఇక్కడే పక్కనే చెంగల్ అని ఉంటుంది ఒక ఊరు, అక్కడ ఈరోజు అంగడి ఉంది, అంగడి తీసుకెళ్ళాలి. ఆటో వస్తుంది. సరే, ఇంకెవరైనా పెడితే చెప్పండి టమాటా తోట, కామెంట్ చేయండి. ఓకే, ఇదే ఆటో.